ఆలోచించేవాడు. కాబట్టి దయచేసి ఇటువంటి మెడికల్ పెట్టకుండా వెంటనే మీరు చాలా వాటిని తిరుగుతూ ఉన్నారు. జీవో నెంబర్ ఎయిటీని ఎందుకు తిరిగి అంతలేరు? మన త్యాగాలు లేకపోతే అమ్మారే పిలుపుని నోచుకోకుండా జై తెలంగాణ అంటూ బగ బగ మండే మంటల్లో ఆహుతైనటువంటి మన త్యాగాల కష్టం లేదా? ముందుగా పద్నాలుగు లక్షలు ఇచ్చిండ్రు. ఇప్పుడు వరకు దాన్ని చూసిన లేడు, దాన్ని లేడు, దాన్ని అమలు చేసిన లేడు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆరు గ్యారంటీలో.
ఎలాంటి సంక్షేమం రావాలనుకున్నారో అది గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా రాకపోవడంతో మరొక అవకాశం మా అందరికీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ పార్టీగా గుర్తించి మీరందరూ సహకరించి మా అందరి గెలుపులో భాగస్వాములైన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నిన్న మాట్లాడుతుంటే ఒక అమరవీరుల యొక్క స్మృతి వనంలో బార్ అండ్ రెస్టారెంట్ అనేది ఎట్లాంటి అది ఆలోచన వచ్చింది అంటే అది నిజంగా అమరవీరుల యొక్క త్యాగాలను అత్యంత దారుణంగా అవమానించినట్టు. మా దృష్టిలో కూడా లేదు, సీఎం గారి దృష్టిలో కూడా, ఇప్పుడున్నటువంటి సీఎం దృష్టిలో లేదు వాస్తవానికి.